డెబ్బై ఏడు సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన వేగేశ్వరపురం కైగాల సూర్యచంద్రరావు ప్రభుత్వ ఉన్నత పాఠశాల మరియు జూనియర్ కళాశాలల్లో చదివిన విద్యార్థులతో పూర్వ విద్యార్థుల సంఘం ఏర్పడి ఎన్నో సేవా కార్యక్రమాలతో ఆదర్శంగా, స్ఫూర్తిదాయకంగా నడుస్తోంది. దేశ విదేశాల్లో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు చదివిన బడి కోసం, బడి అభివృద్ధి కోసం ఇప్పటికీ కృషి చేయడం ఆనందించదగ్గ విషయం. ఇటీవల ఒకరోజు సాయంత్రం బడి వదిలిన తర్వాత ఇళ్లకు వెళ్లడానికి బస్సు కోసం ఎదురు చూస్తున్న కొందరు విద్యార్థులు వేచి ఉన్న సమయంలో ఊహించని రీతిలో హఠాత్తుగా ఒక మోటార్ బైక్ దూసుకు రావడంతో కొంతమంది విద్యార్థులు గాయాల పాలయ్యారు. వారిలో ముగ్గురికి కాలి ఎముకలు విరగడంతో రెండు నెలల బెడ్ రెస్ట్ అవసరమైంది. ఆ ముగ్గురు విద్యార్థినులు మేలిమి పోసమ్మ, గండి శ్రీలక్ష్మి, బోడపాటి ధరణి. వీరు నిరుపేద కుటుంబానికి చెందిన విద్యార్థులు. వీడియోలో వారి గృహ వాతావరణం చూస్తే వారి కుటుంబ పరిస్థితి మీకే అర్థమవుతుంది. పనులకు వెళ్లకుండా ఇంటి దగ్గర పిల్లల సంరక్షణ కోసం తల్లిదండ్రులు ఉండవలసిన పరిస్థితిని గమనించి పూర్వ విద్యార్థి సంఘం మానవతా దృష్టితో రంగంలోకి దిగి కొంత విరాళాలు సేకరించి ముగ్గురు కుటుంబాలకి కూడా ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున నగదుని, మూడు వేల రూపాయలు విలువ చేసే కిరాణా సామాగ్రిని అందించింది. మొదటి నుంచి ఈ కార్యక్రమ విషయంలో సీర్ల ప్రసాద్ తీసుకుంటున్న శ్రద్ధ ప్రశంసనీయమని చెప్పాలి. తన స్థాయిని సైతం మరచి సేవాభావంతో స్వయంగా బియ్యం బస్తాను తానే మోసుకు వచ్చి బాధితులకు అందించడం ఆయనలో ఉన్నటువంటి సేవాభావానికి ప్రత్యక్ష నిదర్శనంగా కూడా చెప్పవచ్చు. మరి పూర్వ విద్యార్థి సంఘం తరపున అడ్డాల డేవిడ్ రాజు, మారిశెట్టి సత్యనారాయణ, పరస రాధాకృష్ణ, సీర్ల ప్రసాద్ బాధితుల కుటుంబాల ఇంటికి వెళ్లి వారిని పరామర్శించి పూర్వ విద్యార్థి సంఘం తరపున ఆర్థిక సహాయాన్ని అందించేస్తున్నారు. వీడియోలను parasa Tv ద్వారా అందిస్తున్నాం, వీక్షించండి. ఇంకా ఎవరైనా వారికి సాయం అందించేవారు ఉంటే తప్పనిసరిగా అందించవలసిందిగా పూర్వ విద్యార్థి సంఘం తరపున కోరుతున్నాం. మానవత్వాన్ని చాటి చెప్పే ఈ కార్యక్రమానికి స్పందించి దాతలుగా నిలిచిన పూర్వ విద్యార్థి సంఘ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి తరపున ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని మరొకసారి తెలియజేస్తున్నాం.
మరి ఈ కాలనీలో
నొక్కండి సార్. ఆ రెడ్.